ఎన్ని క్వింటాలు వస్తుంది అనుకుంటున్నారు స్వామి?
ఎకరానికి 30 కింటాలు వద్దనుకున్నాం సార్.
ఇప్పుడు ఫస్ట్ కాపుకి 20 వస్తున్నారు, ఇంకా ఎన్ని కాపులుగా వస్తా అనుకుంటున్నారు?
20 వద్దని.
ఇంకా 3 కాపులు పడి స్వామి.
3 కాపులు వస్తాయి.
మూడు కోతలు పడింది గట్టిగా
రైతు వరకు పెట్టుకోవాల్సిన విత్తనానండి ఇది.
పెట్టుకోవాల్సింది. చూసినా మాకు తెలియట్లేదు సార్, మేము కూడా చేలోనే చూసాం కదా, చేలో చూసినా చేను అంతా చేను జరిగిపోయి తిరిగి వచ్చినాం.
మీరు చెప్పేదే ఉందండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో విత్తనం రైతుకి అనుకూలంగా ఉందండి.
Prajwal Seeds.
స్వామి మీ పేరేంటి?
రాజా అండి.
స్వామి మీ పేరేంటి?
పూర్ణచంద్రరావు అండి.
పూర్ణచంద్రరావు. స్వామి మీ పేరేంటి?
ముక్కండి సార్.
ముక్కంటి. మీరే ఇచ్చారు కదా ఏంజిల్ ఇది.
నేనే ఇచ్చాను.
స్వామి ఎలా ఉంది ఈ తోట చూశారు కదా?
నెంబర్ 1 ఉంది సార్.
నెంబర్ 1 ఉంది. స్వామి మీకేమనిపిస్తుంది?
బాగుంది స్వామి, బాగుంది,
కాయ కలర్ ఎలా ఉంది మీకు చూస్తే? పొలానికి అడిగి వచ్చారు కదా మీరు,
బాగుంది. చేను వేసుకోవచ్చు.
వేసుకోవచ్చా? కాయ ఇప్పుడున్న పొలం మీద ఎంత వస్తుంది అనుకుంటున్నారు? ఎన్ని గంటలు వస్తుంది అనుకుంటున్నారు?
మినిమం ఇప్పుడు ఉన్న కాయలు 20 కింటాలు అవుతుంది సార్.
20 గంటలు వస్తుంది. మీకు స్వామి ఏమనిపిస్తుంది? 20 గంటలు వస్తుందా?
20 క్వింటాలు అయింది.
కాయ కలర్ ఎలా ఉంది స్వామి?
బాగుంది.
పొడుగు
బొడుగు కూడా సైజు వచ్చింది, కాయ బాగుంది.
బాగుంది. మీకు అంత అనిపిస్తుందా?
అంతే అండి.
స్వామి ముక్కంటి గారు మీరే ఇచ్చారు కదా రైతుకి ఇక్కడ, మీరు ఏ నమ్మకం మీద ఇచ్చారు?
అవునండి. నేను Prajwal Seeds వారు చెప్పారు నాకు. Prajwal Seeds ఎండి గారు రాము గారు, స్వామి మీ రైతులు ఎవరైనా ఉంటే మంచిగా ఉంటుంది ఇత్తనం ఏంజిలు బాగుంటుంది ఇవు స్వామి అని చెప్పి నాకు చెప్పిండు.
ఓకే.
అయితే ఈ స్వామి మాకు మా దగ్గర స్వామి, మా తమ్ముడు అవుతాడు. మా స్వాములు అందరికీ చెప్పా, స్వామి ఏంజిల్ బాగుంటుంది వేసుకోండి, మనకి ఇటు తేజాకి కొంచెం పై కొద్దిగా ఒక 1000 రూపాయలు తక్కువ రేట్లో పోద్ది, మంచి వెరైటీ బాగుంటుంది, బాగా దగ్గర దగ్గర 40 క్వింటాలు వస్తుంది దిగుబడి అని చెప్పా. చెబితే ఓకే అన్నయ్య స్వామి ఈ నాకండు ప్యాకెట్లు తీసుకొచ్చుకొని నర్సరీలో గుచ్చించుకొని తెచ్చి చేసుకున్నాడు. వేసుకున్నందుకు రైతు కూడా సంతృప్తిగా ఉన్నాడు.
ఎన్ని క్వింటాలు వస్తుంది అనుకుంటున్నారు స్వామి?
ఎకరానికి 30 కింటాలు వద్దనుకున్నాం సార్.
ఇప్పుడు ఫస్ట్ కాపుకి 20 వస్తున్నారు, ఇంకా ఎన్ని కాపులుగా వస్తా అనుకుంటున్నారు?
20 వద్దని.
ఇంకా 3 కాపులు పడి స్వామి.
3 కాపులు వస్తాయి.
మూడు కోతలు పడింది గట్టిగా. 3 కోతల మీద ఎకరానికి కోత పెట్టుకోవాల్సి ఇత్తనం.
రైతు వరకు పెట్టుకోవాల్సిన విత్తనానండి ఇది.
అంటే మేము అడుగుతున్నాను కాకుండా మీకు చూశారు కదా తోట.
మాకు మీరు చెప్పేదే ఉందండి.
అసలు చూసినా మాకు తెలియట్లేదు సార్, మేము కూడా చేలోనే చూసాం కదా, చేలో చూసినా చేను అంతా చేను జరిగిపోయి తిరిగి వచ్చినాం. చేను అంతా పెట్టుకోవచ్చు మనం.
ఇప్పుడున్న పరిస్థితుల్లో విత్తనం రైతుకి అనుకూలంగా ఉందండి.
చేను కూడా బెండు నేల
అనుకూలంగా ఉంది.
చేను కూడా ఇది
కేతన.
కేత అయినా ఎంత దిగుబడి అదే ఇంకా మంచి పొలం అయితే
పీత నేల, బెండు నేల, అది
అవును, నేల కూడా.
ఇంకా
గర్భ నేల. అసలు ఆ విత్తనానికి సూట్ అయిందంటే ఈ గర్భ నేలకి ఒరిజినల్ విత్తనం
అవును, విత్తనం మంచిది కాబట్టి.
స్వామి ఈ నేల ఏ నేల అంటారు?
గరపొలం అండి.
గర్భఫలం అండి.
ఈ నేల గరపొలం అంటారంట. ఈ నేలకు కూడా సూట్ అయిందని చెప్తున్నారు మీరు.
అవునండి.
ఈ నేలకు కూడా సూట్ అయింది.
ఈ నేల సూట్ అయిందంటే ఒరిజినల్ విత్తనం కింద లెక్క, ఇది మనం పెట్టుకోవచ్చు విత్తనం,
Prajwal Seeds వారిది మీరు నమ్మచ్చు.
నమ్మొచ్చు.
నమ్మచ్చు అసలు.
ఇది ఫేక్ కాదండి, మేము రియల్గా చూసినాం కాబట్టి ఇది రైతు పెట్టుకోవచ్చు మంచిగా. 4 ఎకరాలు వేసేవాళ్ళు 2 ఎకరాలు వేసుకోవచ్చు విత్తనం.
ఎక్కువ వేసుకోవచ్చు. 2 ఎకరాల పంట వేసుకుంటే 4 ఎకరాల
వేసుకోవచ్చు అండి,
పంట తీయచ్చు
దిగుబడి తీయచ్చు.
దిగుబడి తీయవచ్చు.
2 ఎకరాలు. అదే
రైతు సాటిస్ఫాక్షన్గా ఉన్నాడు.
అవును, నాకు ఇంక అంతకంటే ఆనందమే ఉందండి.
మరి మీకేమనిపిస్తుంది?
నాకు మంచి చేలోకి రాని రైతు తృప్తి, నాకు రైతు తృప్తిగా ఉంటేనే నాకు మంచి ఆనందం.
ఆనందం.
ఓకే, ఇప్పుడు మీకైనా Prajwal Seeds అంటే నమ్మకం కలిగిందా?
కలిగింది.
కలిగిందా?
నాకు ఇప్పుడు కాదు, Prajwal Seeds పెట్టిన కాడి నుంచి కూడా ఆ కంపెనీ అంటే ఒక నమ్మకం నాకు, ఒక నమ్మకం, ఒక భరోసా.
చూడండి రైతులారా, రైతులను కనుక్కున్నాము. షాపు డీలర్ ఇక్కడే ఉన్నారు, తర్వాత రైతులు కూడా వచ్చారు, పక్క రైతులు కూడా వచ్చారు. ఏంజిల్ అనే రకం ఇక్కడ ఇచ్చాము. చూడండి ఎంత కాపు కాసిందో, కింద నుంచి కాపు చూడండి, కింద నుంచి కొమ్మలు కొమ్మలుగా వచ్చి కాపు కాసింది. మీరు కంపల్సరీ మిగతా రైతులకు కూడా ఈ వీడియోని చూసి షేర్ చేసి కంపల్సరీ వీడియో అంతా చూసిన తర్వాతే మిగతా వాళ్ళకి పంపించండి. మీకు నమ్మకం కలిగితేనే పంపించండి.